అధర్మసత్రం రాసినవారు బూర్ల నాగేశ్వరరావు గారు. విమలాపురం జమీందారీ గ్రామం. జమీందారు ప్రజల రక్తం పీల్చే కర్కోటకుడు. ప్రజలకు అతనంటే అమితమైన ద్వేషం. కానీ దాన్ని పైకి చూపటానికి సాహసించేవారు కాదు. కుక్కతో గ్రామాల వెంట తిరుగుతున్న చిన్నడు విమలాపురం చేరుతూనే ఒక భవనం చూశాడు. దానిమీద ధర్మసత్రం అని రాసి ఉన్నది. చిన్నడు లోపలికి వెళ్ళేసరికి సత్రం నౌకరు కాళ్లు కడుక్కునేటందుకు నీళ్ళిచ్చి భోజనం చేస్తారా అని అడిగాడు. చేస్తానన్నాడు చిన్నడు. అయితే ముందుగా అయ్యగారిని కలవండి అంటూ సత్రం అధికారి ఉండే గది చూపాడు నౌకరు. అధికారి చిన్నడి పేరు రాసుకుని 5 రూపాయలియ్యి అన్నాడు. భోజనం ఖరీదు 5 రూపాయలా? ధర్మసత్రమని బయట రాసి ఉన్నదే అన్నాడు చిన్నడు. అధికారి నవ్వుతూ, అది భోజనం ఖరీదు కాదు. ఈ ఊళ్ళో త్వరలో ఒక శివాలయం కట్టించబోతున్నాం. అందుకోసం ఈ విధంగా డబ్బులు వసూలు చేయమని సత్రం ధర్మకర్త గారైన జమీందారు గారు ఆదేశం ఇచ్చారు అన్నాడు. చిన్నడు భోజనం ఆలోచన వాయిదా వేసి ఊళ్ళోకి నడిచాడు. వీధి వెంట నడుస్తున్న చిన్నడికి ఒకచోట ఒక దృశ్యం కనపడింది. ఇద్దరు దృఢకాయలు ఒక ఇంటి నుంచి ఒక ఆవును బలవంతంగా లాక్కుపోతున్నారు. ఆవు గలవాడు ఏడ్చి తలబాదుకుంటూ ఆ ఇద్దరి కాళ్ల మీద పడ్డాడు. ఆ ఇద్దరు వాణ్ణి పక్కకి నెట్టేసి ఆవును తోలుకుపోయారు. చిన్నడు ఆ మనిషిని చూసి జాలిపడి అతన్ని సమీపించి, ఎవరు వాళ్ళు, అప్పుల వాళ్ళా అని అడిగాడు. అదేమీ లేదు బాబూ, బాకీ ఉంటే బాధపడకపోదును. ఇది జమీందారు గారి పచ్చి నిరంకుశత్వం. మొన్నటిదాకా ధర్మసత్రం కట్టిస్తానని ఊళ్ళో వాళ్ల రక్తం పిండాడు. అది కాగానే శివాలయం కట్టిస్తానంటూ ప్రారంభించాడు. ఇప్పటికీ ఆయన వసూలు చేసిన డబ్బుతో ఎన్ని శివాలయాలైనా కట్టించవచ్చు అన్నాడు. చిన్నడికి జమీందారు మీద చాలా కోపం వచ్చింది. పేదలను పీడించి ధర్మసత్రాలు ఆలయాలు కట్టించటం ఏమిటి అన్నాడు వాడు. డబ్బు లేని వాళ్ల దగ్గర ఇలానే పశువులను తోలుకుపోతూ ఉంటాడు. మనం ఇట్లా అనుకున్నామని జమీందారుకు తెలిస్తే ఇద్దరినీ కాటికి పంపుతాడు అన్నాడు ఆవును పోగొట్టుకున్నవాడు. ధర్మసత్రం యజమాని జమీందారైతే అందులో అధికారిగా కూర్చునేవాడెవడు? వాడు ఒక జమీందారులాగే ఉన్నాడే అని అన్నాడు చిన్నడు. ఉండకేం చేస్తాడు వాడు జమీందారు బావమరిది. ఆవును లాక్కెళ్ళిన వాళ్ళు జమీందారుకు నమ్మిన బంట్లు, ఎలుగుబంట్లు అన్నాడు ఆ మనిషి. జమీందారు, అతడు బావమరిది ఇద్దరు తోడేళ్లు, వాళ్ల కింద ఇద్దరు ఎలుగుబంట్లు. ఈ నలుగురు చేరి అమాయకపు జనాన్ని చెండుకు తింటున్నట్టు చిన్నడికి అర్థమైంది. చిన్నడు వాళ్ల సంగతి తేల్చికాని ఆ గ్రామం నుంచి వెళ్లరాదనుకున్నాడు. కొద్ది రోజుల్లోనే చిన్నడు గ్రామస్తులందరినీ పరిచయం చేసుకుని వాళ్ల సహాయంతో ఒక పెద్ద నాటకం ఆడటానికి ఉపక్రమించాడు. తర్వాత వాడు జమీందారును కలుసుకుని, ధర్మప్రభువులు 10 రూపాయలు పోతే పోయాయి, కాని సత్రంలో భోజన సదుపాయాలు బాగున్నాయి అన్నాడు.
జమీందారు ఉలిక్కిపడి, ఏమిటి 10 రూపాయలు తీసుకుంటున్నాడా అని అడిగాడు. పర్వాలేదులేండి, 10 రూపాయలు ఎక్కువేం కాదు, అందున అది శివాలయం కట్టించడానికి కదా అన్నాడు చిన్నుడు. నువ్వు చెప్పేది నిజమే అయితే వాడి చర్మం ఒలిచేస్తాను. నేను తీసుకోమన్నది 5 రూపాయలే, వాడు నన్ను మోసం చేస్తున్నాడంటావా? ఇంత పెద్ద ద్రోహమా అన్నాడు జమీందారు ఉగ్రుడైపోతూ. చిన్నుడు ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి, అలాగా, అయితే సత్రం సగం మింగేస్తున్నాడా? మనిషికి 5 రూపాయలా? ఎంత లేదన్నా రోజుకు 50 మంది పైగా సత్రానికి వస్తూ ఉంటారు కదా. అయ్యో అయ్యో, ఎంత మోసం అన్నాడు. జమీందారుకు మరింత మతిపోయినట్టయింది. రోజుకు 50 మందే? అంతమంది వస్తున్నట్టు నాకు వాడు ఏనాడు లెక్క చెప్పలేదే అన్నాడు అతను. మీరింత అమాయకులు గనుకనే అతను మిమ్మల్ని ఇంత సులభంగా మోసం చేయగలుగుతున్నాడు. కావాలంటే నా వెంట మీ మనిషిని ఒకరిని పంపండి. అతను చేసే మోసం కళ్ళారా చూడవచ్చు. నేను సత్రంలోనే కదా ఉంటున్నాను అన్నాడు చిన్నడు. జమీందారు చిన్నడి మాట నమ్మి వాడి వెంట తన మనిషిని పంపాడు. ఆ సాయంకాలం చిన్నడు ఆ మనిషితో సహా సత్రానికి ఎదురుగా మాటు వేశాడు. చిన్నడు తయారు చేసిన యువకులు జట్లు జట్లుగా తలపాగాలు చుట్టుకుని ప్రయాణికుల్లాగా సత్రంలోకి పోవటము, మరికొందరు భోజనం చేసినట్టు మూతులు తుడుచుకుంటూ త్రేంచుతూ బయటకు వస్తూ ఉండటము జమీందారి మనిషి చాలాసేపు చూశాడు. వాడు జమీందారు దగ్గరకు వెళ్ళి, ఈ ఒక్క పూటే 50-60 మంది దాకా ప్రయాణికులు సత్రంలో భోజనం చేశారు అన్నాడు. ఆ మాట విన్న జమీందారు కళ్ళు చింతనిప్పులల్లే అయ్యాయి. శాంతించండి, ఇవాళ వచ్చిన వారి సంఖ్య ఎంత చెబుతాడో చూసి మరీ చర్య తీసుకోవటం మంచిది అని చిన్నడు జమీందారును అప్పటికీ శాంతపరచాడు. మర్నాడు ఉదయం జమీందారు వద్దకు అతని బావమరిది వచ్చి సత్రం లెక్కలు చూపించాడు. సత్రంలో భోజనాలు చేసిన వారి సంఖ్య 12గా చూపబడి ఉన్నది. అది చూడగానే జమీందారు శవమెత్తిపోయి, ఒరే పచ్చి దుర్మార్గపు వెధవ, ఎన్నాళ్లుగా ఇలా మోసం చేస్తున్నావు అంటూ కొరడా తీసుకుని అతన్ని చావకొట్టాడు. దెబ్బలకు కారణం తెలియక, దెబ్బలకు తట్టుకోలేక జమీందారు బావమరిది అక్కడి నుంచి పారిపోయాడు. తను ఏదన్నా చెప్పుకుందామన్నా అడుగుదామన్నా జమీందారు అవకాశం ఇవ్వలేదాయే. చిన్నడు సత్రం చేరి జమీందారు బావమరిదిని పరామర్శిస్తూ, ఏమన్నా మనిషా అండి, మీరు తనంతటి వారేనన్నది గుర్తించకుండా గొడ్డును బాదినట్టు బాదటమా? పైగా మీ పుణ్యానే కదా తాను ఇంతటి వాడైంది. మీరు ఇందుకు ప్రతీకారం చేయకపోతే నలుగురిలోనూ ఎలా తల ఎత్తుకు తిరుగుతారు అని ఎగదోశాడు. ప్రతీకారం ఎలా చేస్తే బావుంటుంది అని జమీందారు బావమరిది చిన్నణ్ణి సలహా అడిగాడు. జమీందారు గారికి ఆ ఇద్దరు ఎలుగుబంట్లు తప్ప ఒక్క పురుగు అండగా నిలవదు. మీ తరపున ప్రాణాలైనా బలిపెట్టగల యువకులను 25 మందిని తీసుకురాగలను అన్నాడు చిన్నడు.
జమీందారు బావమరిదికి ధైర్యం వచ్చింది. అవును, ఊళ్ళో అంతా వాడి చావు కోసం ఎదురుచూస్తున్న వాళ్లే. ఇప్పుడే వాడి అంతు చూస్తాను అంటూ అతను కొరడా అందుకున్నాడు. శాంతించండి, తొందరపడితే వ్యవహారం చెడుతుంది. అతనే ఇక్కడికి వచ్చేలా చేయాలి. మీరు ఒక పని చేయండి. సత్రం మీద ధర్మకర్తగా జమీందారు పేరు చెరిపి మీ పేరు రాయించండి చాలు. మిగతా కథ అంతా నేను నడుపుతాను అన్నాడు చిన్నడు. జమీందారు బావమరిది చిన్నడు చెప్పినట్టే చేయించాడు. ఈ సంగతి క్షణాల మీద జమీందారుకు తెలిసింది. అతను కొరడా తీసుకుని తన బంట్లను ఇద్దరిని వెంట పెట్టుకుని సత్రానికి వచ్చాడు. ఎవడ్రా నీకింత ధైర్యం ఇచ్చాడు? ధర్మకర్తగా నీ పేరు రాయించుకుంటావా? ఎన్ని గుండెలు అన్నాడతను పళ్ళు కొరుకుతూ. ఎందుకలా గొడ్డులాగా రంకెలు వేస్తావు? ఇది నీ బాబుగాడిదా? సొమ్ము ప్రజలది, కట్టించి నిర్వహిస్తున్నది నేను. మధ్య నువ్వు ధర్మకర్తవెలా అయ్యావు అని బావమరిది అడిగాడు జమీందారు మీదకి వస్తూ. ఏంరా ఏం కూసావ్ అంటూ జమీందారు తన బావమరిది మీదకి ఉరకపోయాడు. అందుకు సిద్ధంగా ఉన్న బావమరిది జమీందారు ముఖం మీద కొట్టాడు. వెంటనే జమీందారు బంట్లు కలుగజేసుకోబోయారు. అంతదాకా ప్రేక్షకుల్లా చూస్తున్న చిన్నడి యువకులు బంట్లను పట్టుకుని చావచితక్కొట్టారు. ఇలా జరుగుతుందని ఊహించని జమీందారు అతని బంట్లు బిత్తరపోయారు. జమీందారు యువకులకేసి ఉరిమి చూశాడు. ఎందుకలా చూస్తావు? సత్రం పేరున శివాలయం పేరున వాళ్ళ రక్తం చాలా కాలం పీల్చారు. ఇంతదాకా సహించారు, ఇక సహించమని తెలియచేస్తున్నారు అంతే అన్నాడు బావమరిది జమీందారుతో. దానికి జమీందారు, ఛీ కుక్క, నువ్వేం తక్కువ తిన్నావా? సత్రంలో దిగే ప్రయాణికులను వర్తకులను దోచుకుని దొంగలు పడ్డారంటూ నువ్వు పుకార్లు వేయలేదా? సత్రం కట్టించే స్థలంలో ఉండిన వారిని లేపడానికి వాళ్ల ఇళ్లకు నిప్పు పెట్టించింది నువ్వు కాదా? ఇప్పుడు ఏమని ధర్మపన్నాలు చెబుతావు అని అడిగాడు. కిరాతకుడా, ఆ పనులన్నీ చేయించింది నువ్వు కాదా? వెంటనే వెళ్ళు అన్నాడు బావమరిది. ఈ విధంగా పాతఘోరాలు బయటపడుతూ ఉంటే యువకులు సహనం కోల్పోయి రెచ్చిపోయారు. చిన్నడు వాళ్లను వారించి జమీందారుతోనూ అతని బావమరిదితోనూ ఇలా అన్నాడు. నిజానికి మీరిద్దరూ చీడపురుగులే. మీ నేరాలు మీ నోటనే బయటపెట్టుకున్నారు కనుక ఈ గ్రామాన్ని వదిలిపోండి. ప్రజలు అమాయకులై కళ్ళు మూసుకున్నంత వరకే మీ ఆటలు. ఇప్పుడు వాళ్ళు కళ్ళు తెరిచారు, అందుచేత మీకు ప్రమాదం. జమీందారు అతని బావమరిది వాడికేసి బిత్తరపోయి, ఈ నాటకమంతా నువ్వు ఆడించిందా అన్నట్టు చూశారు. వాళ్ళు ఆ గ్రామం వదిలిన దాకా ఆగి చిన్నడు కూడా తన కుక్కతో సహా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రంగులు మారిన కోడి. రాసినవారు షేక్ గాలిబ్ గారు.
ఒక గ్రామంలో ఒక ముసలమ్మ ఒక కోడి పుంజును పెంచింది. తెల్లగా నిగనిగలాడే ఆ కోడిని ఆమె ప్రాణంతో సమానంగా పెంచింది. ఆ వీధిలో అందరూ దాన్ని చూసి ముచ్చట పడేవారు. ఒకనాడు ఆ పుంజు దీపాల వేళ అయినా ఇంటికి రాలేదు. ముసలమ్మ అందరి ఇళ్లకు వెళ్ళి అడిగింది, కానీ ఒక్కరూ కోడిపుంజు జాడ చెప్పలేకపోయారు. పాపం ముసలావిడ ఆ రాత్రి తిండి కూడా సహించక పస్తు పడుకున్నది. జరిగినదేమంటే, ముసలమ్మ కోడిపుంజు నాలుగు వీధుల అవతల చాలా కోళ్లుంటే వాటితో చేరిపోయి గింజలు పొడుచుకొని తింటూ అక్కడే ఉండిపోయింది. ఆ కోళ్ల యజమాని అయిన రంగయ్య తన కోళ్లను గూట్లో పెట్టడానికి పిలుస్తూ తెల్లపుంజును చూశాడు. బాగా కండపట్టి నిగనిగలాడుతున్న పుంజును చూడగానే దాన్ని ఉంచేసుకోవాలనిపించి రంగయ్య పుంజుకు పచ్చరంగు వేసి కోళ్ల గూట్లో వదిలేశాడు. ఆ పుంజు ఆ రాత్రంతా గూట్లోనే ఉండి మర్నాడు తెల్లవారి రంగయ్య కొడుకు గూడు తెరవగానే తప్పించుకుని పారిపోయింది. ఈ సంగతి తెలియగానే రంగయ్య పుంజును వెతుకుతూ బయలుదేరాడు. ఈలోగా పుంజు లక్కబొమ్మలు చేసే గోపాలయ్య పెరట్లోకి పోయింది. గోపాలయ్య దాన్ని చూసి సంతలో అమ్మితే దానికి మంచి ధర వస్తుందనుకుని దాన్ని పట్టుకుని దాని సొంతదారు గుర్తించకుండా ఉండగలందులకు దానికి తెల్లరంగు వేసి ముంగిట్లో దాన్ని గుంజకు కట్టేసి దాని ముందు కాసిని నూకలు వేసి తాను బొమ్మలు చేసుకోసాగాడు. తెల్లవారుతూనే తన వీధి వాళ్లను నలుగురిని వెంట పెట్టుకుని వీధి వీధి తిరుగుతున్న ముసలమ్మ గోపాలయ్య వీధికి వచ్చి అతని ఇంటి ముందున్న పుంజును చూసింది. ఆమెతో పాటు ఆమె వెంట ఉన్న వారందరూ దాన్ని ముసలమ్మ కోడి అని పోల్చారు. ముసలమ్మ వెంట వచ్చిన వారికి గోపాలయ్యకు మధ్య గొడవ సాగింది. అటుగా పోతుండిన మునసబు ఆగి, ఏమిటి గొడవ అని ముసలమ్మను అడిగాడు. తన తెల్లకోడిని గోపాలయ్య ఎత్తుకొచ్చాడని ఫిర్యాదు చేస్తూ ముసలమ్మ తన వెంట ఉన్న వాళ్లను సాక్ష్యం వేసింది. ఆ తెల్లకోడి ముసలమ్మదేనని అందరూ సాక్ష్యం చెప్పారు. అప్పుడు గోపాలయ్య, మునసబ్బు గారు, ఇది అసలు తెల్లకోడి కాదు, పచ్చకోడి. నేను సరదాకు దీనికి తెల్లరంగు వేశాను అన్నాడు. అప్పటికే అక్కడ చేరిన జనంలో పుంజును వెతుక్కుంటూ వచ్చిన రంగయ్య ఉన్నాడు. ఆయన పచ్చకోడి అన్నమాట వినగానే, మునసబ్బు గారు, ఆ పచ్చకోడి నాదే, తెల్లవారిన దగ్గర నుంచి దానికోసం వెతుకుతున్నాను, దాన్ని నాకిప్పించండి అన్నాడు. ఇంకొకరి కోడిని దొంగలించి దానికి రంగు వేసినందుకు నీకు 25 రూపాయలు జరిమానా అన్నాడు మునసబు గోపాలయ్యతో. రంగయ్య పుంజును తీసుకుపోబోయాడు. కాని ముసలమ్మ దాన్ని పట్టుకొని వదల్లేదు. అది అచ్చు తన కోడిలాగే ఉన్నదని ఆమె మునసబుతో అన్నది. రంగయ్య దాన్ని అక్కడికక్కడ గుడ్డతో తుడిస్తే తెలుపు రంగు పోయి పసుపు రంగు బయటపడింది. చూశావా, ఇది నా పచ్చకోడి అన్నాడు రంగయ్య. అప్పటికీ ముసలమ్మ అనుమానం తీరలేదు. అందుకని మునసబు చెంబెడు నీళ్లు తెప్పించి కోడిని శుభ్రంగా కడిగించాడు. మొదట తెల్ల రంగు నీళ్లు వచ్చి తర్వాత పచ్చరంగు నీరు కూడా వచ్చింది. చిట్ట చివరకు కోడిపుంజు అసలు తెలుపు నిలిచిపోయింది.
ఇదేమిటి రంగయ్య, నీది పచ్చకోడన్నావు, తీరా కడిగితే తెల్ల రంగున్నది అన్నాడు మునసబు. నాదే పొరపాటండి, నా పచ్చకోడి అనుకున్నాను, వస్తానండి అన్నాడు రంగయ్య. అబద్ధం మునసబు గారు, నేను చూసేసరికి దీనికి పచ్చరంగున్నది అన్నాడు గోపాలయ్య. ఇక అబద్ధమాడి లాభం లేదనుకుని రంగయ్య మునసబు కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పుకున్నాడు. కాని మునసబు అతన్ని క్షమించక మరొకరి కోడికి రంగు వేసినందుకు గోపాలయ్యతో పాటు రంగయ్యకు కూడా 25 రూపాయలు ముసలమ్మకు ఇచ్చుకోవాలన్నాడు. ఇద్దరు ముసలమ్మ చేతులు పట్టుకుని క్షమించమని బతిమిలాడారు. ముసలమ్మ వాళ్లను చూసి జాలిపడి, మునసబ్బు గారు, వీళ్ళిద్దరినీ వదిలేయండి. ఒకవేళ వీళ్ళు నా కోడిని కోసుకొని తినేసి ఉంటే నేనేం చేయగలిగేదాన్ని? నా కోడి నాకు దక్కింది, అంతే చాలు అన్నది. ఆ ముసలావిడ మంచితనాన్ని చూసి అయినా మీ ఇద్దరు బుద్ధి తెచ్చుకోండిరా, మరొకసారి ఇలా జరిగితే క్షమించను అని మునసబ్బు ముందుకు సాగిపోయాడు. ముసలమ్మ సంతోషంగా తన తెల్లకోడి పుంజును ఇంటికి తీసుకుపోయి దానికి దిష్టి తీసింది.